బలి, ఈ స్తోత్ర బలి అర్పించేటప్పుడు ఈ స్తోత్ర బలి అర్పించేదానికంటే కూడా దేవునికి ఎంత లోబడి ఉన్నామో దానిని బట్టే దేవుడు నీ స్తోత్రయాగాన్ని, స్తుతియాగాన్ని, నీ పాటను దేవుడు అంగీకరిస్తాడు. పొట్టేళ్ల చేత, ఎడ్ల కొవ్వు చేత దేవుడు ఆనందించడు. బలి అర్పిస్తే దేవుడు ఆనందించడు. దేవుని మాట వింటే దేవుడు ఆనందిస్తాడు. మాట వినకుండా, విధేయత చూపించకుండా అవిధేయతను కనపరిస్తేట సోది చెప్పడం అంట. అక్కడ రాయబడిన మాట ఏంటంటే, తిరుగుబాటు చేయుట సోది చెప్పుటను పాపముతో సమానం. మీరు ఎవరన్నా సోది చెప్పించుకున్నారా? చెప్పించుకోలేదు. సోది చెప్పించుకుంటే పాపమా లేకపోతే పుణ్యమా? పాపం. సోది చెప్పించుకోకూడదండి క్రైస్తవులు. ఇక్కడ సోది చెప్పడమే పాపం అంటే సోది చెప్పడం, చెప్పించుకోవడమే పాపం అంటే చెప్పడం కూడా పాపమే. అంటే ఇంకెంత పాపం? చెప్పించుకునే దానికంటే సోది చెప్పడం ఇంకా పాపం. మీకు తెలుసా, ప్రభుని ఎరిగిన తర్వాత చాలా మంది సోది చెప్పడం మానేసులు ఉన్నారు. సేవ చేసిన పాస్టర్ గారులు ఉన్నారు. సోది చెప్పడంతో సమానం అంటే ఏం చేయడం? తిరుగుబాటు చేయడం. ఏం చేయకుండా? లోబడకుండా, విధేయత చూపించకుండా అవ్వ ఆదాము చేసిన పని అది. జాగ్రత్త అండి. దేవుని ఆశీర్వాదం పోగొట్టుకోవడం కారణము తిరుగుబాటు. దేవుని మీద తిరుగుబాటు చేసినా, తండ్రి మీద తల్లి మీద తిరుగుబాటు చేసినా, భర్త మీద భార్య మీద తిరుగుబాటు చేసినా, ఏమండి సంఘం మీద సేవకుని మీద తిరుగుబాటు చేసినా, ఏమండి ఏమైతే తెలిసిన ఆశీర్వాదం పోద్ది. దేవుని ఆశీర్వాదం నీ కళ్ళ ముందు నీకు కనపడతా ఉంటే, దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటే, ఏమండి అవిధేయతని కనపరిచి తొందరపడి తొట్టపడిపోయి ఏమండి కూలిపోయిన వారు, నష్టపోయిన వారు అనేక మందిగా ఉన్నారు. అవిధేయత, సోది చెప్పుట అనేది పాపంతో సమానం. ఇంకేం రాయబడింది అక్కడంటే, మూర్ఖత. మూర్ఖతను అగుపరచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానం. మీ ఇంట్లో ఏమైనా విగ్రహాలు ఉన్నాయా? విగ్రహం, ఏసై విగ్రహం ఉందా? అయ్యా విగ్రహం అంటే మళ్ళీ అనుకునేరు అన్ని దేవతలే కాదు, హిందువులు పూజిస్తారు విగ్రహాలు, అవే కాదు, ఏసయ్య బొమ్మకు మొక్కినా విగ్రహారాధనే, దేవుడు మెచ్చడు. యేసు సిలువు బొమ్మ వేసుకుని, పచ్చబొట్టు వేసుకుని, ఏమండి ఉంగరం వేసుకుని, మెడలో తాయితీ వేసుకుని, అదేమంటే యేసు బిళ్ళండి అంటారు. మాయా విగ్రహములను పూజించడంతో సమానం. ఏం చేస్తే మూర్ఖత. మూర్ఖత తెలుసా? చెప్తే ఏంటో చెప్పిన మాటను పక్కన పెట్టేశాడు ఎవరంటే ఈ సౌలు. దేవుడు అన్నాడు కదా, అమాలేకీయుల్లో ఎవరిని బతకనివ్వద్దు, నువ్వు ఏది ముట్టవద్దు, ఏమి తేవద్దు, దోపుడు సొమ్ముగా ఏది తేవద్దు అని దేవుడు చెప్తే, అంటే గొర్రెల్ని ఎద్దుల్ని తీసుకొచ్చి దాసాడు. రాజుగారిని కూడా బతకనిచ్చాడు. దేవుడు అన్నాడు అసలు ఎవరిని ఉండనివద్దు నువ్వు అని దేవుడు చెప్తే ఆ మాట కాదని సౌలు తన సొంత నిర్ణయం తీసుకుని ఏం చేశాడంటే సోది చెప్పే అంత పాపం పని చేశాడు. మాయా విగ్రహాలను కలిగిన పూజించినటువంటి పాపంతో సమానమైన పాపం చేశాడు. కారణము ఆజ్ఞ అతిక్రమించాడు. ఆశీర్వాదం పోగొట్టుకోవడం అంటే ఏమండి ఎవరికి ఇష్టమండి? కళ్ళ ముందు దైవజనునిగా దేవుని పిల్లల విషయంలో కానీ, కళ్ళ ముందు తల్లిదండ్రులుగా పిల్లల విషయంలో, మీ పిల్లల విషయంలో మీరు ఆశీర్వాదం పోతుంటే, పోగొట్టుకుని నష్టపోతుంటే మీరు చూస్తూ ఊరుకుంటారా? వాళ్ళని ఏమంటారు తెలుసా? వాళ్ళని కషాయాలు అంటారు, కానీ పాడేసులు అంటారు. పందిగందే మానవుగా అన్నాం అంతే. నష్టపోతుంటే ఎలా ఊరుకుంటాం మనం? దేవుడు మాట్లాడుతున్నాడు, నువ్వు నష్టపోకూడదని. అవిధేయత కనపరచడం వల్ల నీకు కలిగే నష్టాన్ని దేవుడు ఎత్తు చూపిస్తే ఏం చేయాలి మనం అంటే విధేయత చూపించాలి. అవిధేయత నష్టాన్ని కలగజేసింది. దేవునికి స్తోత్రం కలుగునాక. ఈ రాత్రి నా మాటలు ముగిస్తున్నాను. చాలా విషయాలు చెప్పుకోవాల్సినవి. అవిధేయత కనపరచుకోడు, జాగ్రత్త. నేను ఒకరి ఉద్దేశం చెప్పట్లేదండి. సంఘంలో కానీ సమాజంలో కానీ తండ్రి మాట వినకుండా తల్లి మాట వినకుండా నష్టపోయిన వారు లేరా? ఆత్మీయ సంఘం కూడా అంతే, ఆత్మీయ దైవజనుడు, ఆత్మీయ పిల్లలు కూడా అంతే. నీ నష్టానికి ఒకవేళ కారణం దేవుడు దీవించట్లేదు, దేవుడు దీవించిన లెక్కేసుకుంటున్నావేమో. నేనంటాను అవ్వలాగా తొందరపడుతున్నావేమో ఈ లోకంలో జ్ఞానం సంపాదించడానికి. సౌలులాగా ఏదో మంచి చేద్దాం అనుకుంటున్నావేమో. అవిధేయత కనపరిస్తే నీకు నష్టం కలుగుతుంది. మీకు తెలుసా, సౌలును మరలా ఎన్నడు కూడా దేవుడు సింహాసనం మీద కూర్చోబెట్టలా. దావీదు అంటాడు, దావీదు వినయ మనసు కలిగిన వాడు, విరిగి నలిగిన మనసు కలిగిన వాడు దావీదు. దావీదుని దేవుడు హెచ్చరిస్తే ఏమండి సాగిలి పడిపోయి, అయ్యా కృపతో నన్ను జ్ఞాపకం చేసుకో, నీ పరిశుద్ధాత్మ ఎదురుని తీసివేయద్దయ్యా, ఇదిగో విరిగిన మనసు నలిగిన హృదయాన్ని నువ్వు అలక్ష్యం చేసే దేవుడు కాదు కదా. ఇదిగో ప్రభువా, ఒకవేళ నువ్వు బలిని కోరుకుంటే కనుక నేను బలినే ఇచ్చేవాడిని, బలిని నువ్వు కోరుకోవు కదా, నువ్వు కోరుకునే హృదయాన్ని కదయ్యా నేను లోబడి ఉంటానయ్యా అని దేవుడి యొక్క ఆజ్ఞను, దేవుని మాటకు, దేవుని సన్నిధికి దావీదు తను తను అప్పగించుకున్నాడు. ఏమండి, దావీదుతో దేవుడు చెప్పిన మాట తెలిసిన, సౌలుకు దూరమైనట్లుగా నా కృప నీకు దూరము కాదు. నీకే కాదు, నీ పిల్లలకు కూడా దూరం కాదు. ఆశీర్వాదం పోగొట్టుకోవడం ఏమండి చాలా సులువు. ఆశీర్వాదం సంపాదించడం కూడా నేనంటాను చాలా సులువు.
ఒకటే కారణం ఏంటంటే విధేయత. మీకు తెలుసా, అపార్ట్మెంట్లో మెట్లు ఉంటాయి కదా, ఆ మెట్లు ఎక్కేటప్పుడు మనకి ఎన్ని మెట్లు ఇప్పుడు లెక్క పెట్టారా మీరు? ఎప్పుడన్నా ఎప్పుడు లెక్క పెడతారా మీరు? నేను లెక్క పెడతా. వెళ్ళేటప్పుడు 11, 12 ఉంటాయి, వచ్చేటప్పుడు అంటే ఒక స్టెప్ ర్యాంప్ వరకు మధ్యలో మెట్లే అండి లెక్క పెట్టుకుంటాను. మొదటి మెట్టుకి తమిళంలో ఉన్న తమిళ భాషలో ఉన్న అర్థం ఏంటి తెలుసా? విధేయత అంటే. మనకి తెలుగులో మొదటి మెట్టుకి పేరుందా? దీని ఏమంటాం? మెట్టుని మెట్టే అంట, మొదటి పెట్టానంట, అంతే, వేరే పదం లేదు. తమిళ్ అట్ట కాదు, తమిళ్లో మొదటి మెట్టుకు పేరుంది, ఏం తెలిసిన? విధేయత. ఎందుకంటే ఆ మెట్టు మీదే అన్ని మెట్లు కట్టబడి ఉంటాయి. జీవితంలో విధేయత అనేది నీ జీవితంలో ఉంటే గనక ఆశీర్వాదం ఆపడం నీ జీవితంలో ఎవరి వల్ల కాదు. వినయము గలవారిని ఆయన ఆశీర్వదించేవాడు. యెషయా గ్రంథంలో రాయబడింది, వినయము గల వారి మీదట ఆయన తన మనసు నుంచి వారిని ఆశీర్వదిస్తాడట. దేవునికి స్తోత్రం కలుగునాక. ఇక 7వ వారం కూడికలో కుటుంబం మరింతగా ఆశీర్వదించబడాలంటే, సంఘముగా సేవకుడు మొదలుకొని అందరం కూడా సంఘమంతా ఆశీర్వదించబడాలంటే మాట వినుట శ్రేష్టము, మాటకు లోబడి విధేయత చూపి నడుచుకోవడము గొప్ప ఆశీర్వాదం. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును కాక. కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం.